ఆంధ్రప్రదేశ్లోని మహిళలు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న ఉచిత బస్సు పథకానికి సంబంధించిన కీలక అప్డేట్ ఇచ్చారు మంత్రి రాంప్రసాద్ రెడ్డి. ఇప్పటికే రాష్ట్ర అభివృద్ధితో పాటు సంక్షేమంపై ప్రత్యేక దృష్టి పెట్టిన ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీల అమలుపై ఫోకస్ పెట్టారు. ఇందులో భాగంగానే AP మహిళలంతా ఉచిత బస్సు పథకం ఎప్పటి నుంచి అమలు చేస్తారని ఆశగా ఎదురు చూస్తున్నారు. ఓవైపు తెలంగాణలో ఈ ఉచిత బస్సు పథకాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం అమలు చేస్తుండగా, చంద్రబాబు సర్కారు ఎప్పటి నుంచి అమలు చేస్తారన్నది సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలోనే మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కీలక అప్డేట్ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన 8 నెలల్లోనే సంక్షేమంతో పాటు అభివృద్ధిలో AP దూసుకెళ్తుందని మంత్రి రాంప్రసాద్ రెడ్డి చెప్పుకొచ్చారు. తిరుపతి జిల్లాలోని నాయుడుపేటలో గురువారం అనగా జనవరి 16వ తేదీన మంత్రి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, మహిళలకు ఉచితంగా 3 సిలిండర్లు అందిస్తున్నామని, 64 లక్షల మందికి పింఛన్లు అందిస్తున్నామని వివరించారు. మరో 2 నెలల్లో ఉచిత బస్సు ప్రయాణ పథకం కూడా అమలు కానున్నదని కీలక అప్డేట్ ఇచ్చారు. ఇదిలా ఉంటే శుక్రవారం అనగా ఈరోజు ఉదయం 11 గంటలకు సచివాలయంలో AP cabinet సమావేశం నిర్వహించనున్నారు. అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎన్డీఏ కూటమి ఇచ్చిన సూపర్ 6 పథకాల అమలు గురించి ఈ కేబినెట్లో కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. అందులోనూ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం అమలుతో పాటు రైతు భరోసా సహా ఇతర సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి కేబినెట్లో చర్చించే ఛాన్స్ ఉన్నట్లు సమాచారం.